హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు నేనే కొత్తగా అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే క్రిస్మస్ వచ్చేసింది కదా, ఇంట్లోకైతే ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేసేసి ఇంట్లోకి కొన్ని కావాల్సిన ఐటమ్స్ అయితే కొన్ని అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాం, కొన్ని అయితే బయటకు వెళ్ళి హోల్సేల్ షాప్లో తీసుకొని వచ్చాము. అవి చూస్తున్న అన్నీ క్రిస్మస్కి డెకరేషన్ ఐటమ్సే. అవన్నీ మళ్ళీ మీకు అన్నీ ఎక్కడెక్కడ సర్ది డెకరేషన్ చేశాక మళ్ళీ వీడియో వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. ముందుగా అయితే అవి చూపెట్టినవి ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినవి క్రిస్మస్ చెట్టు, దానికి అన్ని డెకరేషన్ ఐటమ్స్ వస్తాయి. ఆ తర్వాతకి ఇప్పుడు చూపిస్తున్న చేతిలో చూపిస్తున్నవేమో ఇక్కడ హోల్సేల్ షాప్లో తీసుకున్నవే అన్నీ ఒకేసారి. అది వెరైటీ కనిపించింది ఫ్రెండ్ నాకైతే. ఇంట్లోకైతే హాల్లో టీవీ దగ్గర అయినా ఎక్కడైనా పెట్టుకుంటే అది దానంతటకు అదే, అది దాన్ని ఏమంటారు, గద్ద గద్ద అనుకుంటా, దానంతకదే అలా ఊగుతూ ఉంటుంది. నాకైతే ఫస్ట్ టైం చూడంగానే ఫస్ట్ అది నచ్చేసింది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడింది నాకైతే. హోల్సేల్ షాప్లో తీసుకున్నాం మేమైతే. చిన్న చిన్న క్రిస్మస్ చెట్లు అవైతే ట్వంటీ రూపీస్కి ఒకటి పడినాయి. ట్వంటీ రూపీస్కు ఒకటి పడ్డాయి. ఫోర్ తీసుకున్నా, అన్నీ ఒకే దగ్గర తీసుకున్నా. నేను ఎక్కువేం షాపులు తిరగలేదు, హోల్సేల్ షాప్లో తీసేసుకున్నాను. క్రిస్మస్ రాబోతుందిగా ఫ్రెండ్స్, అందుకే ఇల్లు మొత్తం క్రిస్మస్ అందరితో డెకరేషన్తో నిండిపోతుంది మా ఇల్లు అయితే. అవైతే క్రిస్మస్ స్టార్స్ దండలు థర్టీ రూపీసే పడినాయి, రెండు సిక్స్టీ రూపీసు. క్రిస్మస్ స్టార్స్ అవి అవి కూడా ట్వంటీ రూపీసే అనుకుంటా ఫ్రెండ్స్, ట్వంటీ రూపీసే. అవి మొత్తం డెకరేషన్స్ ఐటము. ఇప్పుడు నేను ఇవి ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినవి కాకుండా అవైతే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి అవన్నీ వచ్చేసినాయి నేను చూపెట్టినవి అన్నీ. ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, టూ హండ్రెడ్ పడింది. క్రిస్మస్ స్టార్ దాని కింద గంటలు వస్తాయి. భలే నచ్చింది నాకు చూడంగానే. నాకు ఎక్కువ ఇంట్లో డెకరేషన్ చేసుకొని హాల్ మొత్తం నింపేసుకోవాలనిపిస్తుంది. అవైతే క్రిస్మస్ స్టిక్కర్సు, అది ఫిఫ్టీ రూపీస్ పడింది. మేరీ క్రిస్మస్ అని లెటర్స్ వస్తాయి అంతే. మా క్రిస్మస్ డెకరేషన్ షాపింగ్ అయితే ఇవి ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది నేను వీడియోస్ పెట్టక. ఇవన్నీ డెకరేషన్స్ ఐటమ్స్ చూసేయండి, ఒకేసారి దగ్గరగా చూపిస్తున్నాం. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి క్రిస్మస్కు సంబంధించినవి. కొన్ని షా షేర్ చేసుకోవాలి, ఇంకా ఛానల్ గురించి కూడా ఉంది, షేర్ చేసుకోవాలి. ఏమైంది, ఎందుకు ఆపినానో వీడియోస్, ఏం జరిగింది అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోల రూపంగా మీ ముందడుకు వస్తాయి. అలాగే ఇంకో పెద్ద సర్ప్రైజ్ మాకైతే ఇంట్లో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా, నాలుగు స్టవ్వులది గ్యాస్ అయితే తీసుకున్నా నేనైతే. ఇదైతే ఈఎంఐలోనే ఫుల్ అమౌంట్ కట్టి ఆఫర్లో ఉంటే దీపావళి అప్పుడు తీసుకొని ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నాము. గ్యాస్ స్టవ్ ఫోర్ వస్తాయి. నా డ్రీమ్ ఫ్రెండ్స్, దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నాను ఇది తీసుకోవాలని. ఎక్కువ నేను వంట వీడియోసే చేస్తాను, మధ్యలో ఆఫ్ చేశాను. దానికోసం నాకు ఇష్టపడి తీసుకున్నాను. నాలుగు మూడు స్టవ్వులు తీసుకోవద్దంట, నాకైతే తెలియదు, చాలామంది అంటారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాలుగు స్టవ్వులు ఉన్నాయి తీసుకున్నా. అయితే సూపర్ ఉంది, స్టాండర్డ్గా ఉంది, స్టాండర్డ్గా సూపర్గా ఉంది. ఈఎంఐలోనే కానీ ఫుల్ అమౌంట్ కట్టి తీసేసుకున్నాను. మీలో ఈ రేట్ ఎంతనో మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. కావాలంటే అడిగితే నేను మళ్ళీ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఇదైతే మా క్రిస్మస్కి ఇంట్లో అయితే కొత్త వస్తువు వచ్చేసింది. నాకైతే ఫుల్ ఇష్టం ఫ్రెండ్స్, డెకరేషన్ ఐటమ్ అయినా కిచెన్ ఐటమ్స్ అయినా తెచ్చుకొని ఇంట్లో సర్దుకోవాలంటే ఫుల్గా ఇష్టం. ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది కదా. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసి మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మేము ముందడికి వస్తాయి. గ్యాస్ అయితే ఓపెనింగ్ చేసేసా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంతవరకు వీడియో చూసి ఒక చిన్న లైక్, ఒక కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో. డెకరేషన్ ఐటమ్ తెచ్చాం కదా, అవి కూడా ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేసేసి అవన్నీ సర్దేశాము. స్టార్స్ మీకు ఇందాక చూపెట్టాను కదా వీడియోలో, ఇల్లు మొత్తం సర్దేసి ఇలా డెకరేషన్ ఐటమ్ మొత్తం హాల్లో పెట్టేసాం, సెట్ చేసేసాం ఎక్కడెక్కడ. మా ఇల్లు అయితే ఎంత బాగుందో ఫ్రెండ్స్, క్రిస్మస్ కాంతులతో మా ఇల్లు అయితే డెకరేషన్ ఐటెంతో నిండిపోయింది. మీకు ఎలా అనిపించింది? మీకు కూడా నచ్చుతూనే ఉంటుంది నాకు తెలుసు. అవి స్టిక్కర్స్ చూపెట్టా కదా, మేరీ క్రిస్మస్, ఆ స్టిక్కర్సు. ఇది క్రిస్మస్ చెట్టు, మా బుల్లి క్రిస్మస్ చెట్టు, దానికంతా డెకరేషన్ చేసేసాం. ఇందాక చూపెట్టా కదా నేను, అది అదైతే క్రిస్మస్ చెట్టు కాడ దానికి లైట్ కూడా వస్తుంది. క్రిస్మస్ చెట్టు, మేరీ క్రిస్మస్ స్టిక్కర్తో మేరీ క్రిస్మస్. అంతే. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.